ప్రపంచంలోని సర్వైశ్వర్యాలు, సుఖ సంతోష భోగభాగ్య వ్యాపార వృద్ధి, సర్వశత్రు నివారణ, సర్వ దరిద్ర నివారణ కేవలం అదృష్టరత్నం వలన మాత్రమే జరుగుతుంది. దీనిని ధరించడం వల్ల జరిగే ఉపయోగాలు కొన్ని కోట్ల రెట్లు ఉపయోగాలు పొందగలుగుతారు. అలాగే 26/6/2025న వారాహి మహోత్సవాలు అంటే నవరాత్రులు ప్రారంభమవుతున్నాయి. అద్భుతమైన రోజులు. దానికోసం మేము అద్భుతమైన పూజా యజ్ఞాలు చేస్తాము. మారేడాకులు, తేనె, అలాగే కొన్ని రకాలైన ద్రవ్యాలతోటి, విశిష్టమైన ద్రవ్యాలతో చేస్తాము. మా దగ్గర అదృష్టరత్నం పెట్టుకున్న వాళ్ళందరికీ కూడా దీని యొక్క ఫలితం కలగటం కోసం మేము చేస్తాము. అది చాలా సింపుల్ వే. అలాగే మీ అందరికీ మీరు చేయాలనుకుంటే వారాహి యొక్క 5 రూపాలను చెప్పుకుంటారు ఎక్కువగా. దాంట్లో ఎక్కువగా బృహత్ వారాహిని, సువర్ణ వారాహిని వాడతారు. కొద్దిగా అవేదికలైతే కిరాత వారాహి, ధూమ్ర వారాహిని కూడా వాడతారు. అలాగే కొన్ని వందల రకాలైన వారాహి మంత్రాలు ఉన్నాయి. కానీ మనకి సంపదలు ఇచ్చేది బృహత్ వారాహి, శత్రునాశనం చేసేది బృహత్ వారాహి. ఆ మంత్రంతో పాటుగా ఆ మంత్రంలో కూడా మనకి ఏది కావాలో అదే చెప్తాను, జాగ్రత్తగా వినండి, రాసుకోండి. ఓం నమో అలూం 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 బృహత్వారాహి మమ సర్వ ఐశ్వర్యం దేహి ప్రయచ్చ స్వాహ నమః. ఈ మంత్రము 108 సార్లు చదివి మీ ఇంట్లో ఎక్కువగా, మీ వ్యాపారంలో ఎక్కువగా జనాకర్షణ కోసం, మీరు కోరుకున్న మనుషులు మీ దగ్గరికి రావటం కోసం, మీరు కోరుకున్న కస్టమర్స్ మీ దగ్గరికి రావటం కోసం మీరు చేయాల్సిన తంత్రము, మల్లెపూలను ఇలా తీసుకొచ్చి దేంట్లో వేసుకుని దానిపై కొద్దిగా పసుపు కలిపిన ఆవు నెయ్యి వేసి మీ దగ్గర ఇంట్లో ఉన్న గ్యాస్ స్టవ్ మీద పెట్టి దీన్ని హవనం చేసినట్టు, అమ్మవారికి సమర్పించినట్టు అనుకోండి. మీ ఇంట్లో బంధుమిత్రులు కావచ్చు, మీకు ఉపకారం చేసేవాళ్ళు కావచ్చు, మీ ధనం స్థానంలో అంటే మీ వ్యాపార స్థానంలో, మీ బిజినెస్లో బ్రహ్మాండమైన కస్టమర్లు వచ్చి మీకు పూర్తిగా వశీకరణం అవుతారు. దీని ఒక్క ఉపయోగాన్ని అమ్మవారికి చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చేయాలి. అది అమ్మవారికి సంబంధించిన ప్రయోగాలు, వారాహి ప్రయోగాలు అన్నీ కూడా చాలా జాగ్రత్తగా చేయాలి. ఫస్ట్ గురుమంత్రం చదువుకోవాలి. ఓం నమో ఐం హ్రీం శ్రీం అదృష్ట గురు రమణయోగి నమః. ఈ మంత్రాన్ని ఊపిరి బిగబెట్టి 108 సార్లు చదివిన తర్వాత మాత్రమే మిగిలిన ప్రయోగం చేయాలి. విపరీతమైన జనాకర్షణ, ధనాకర్షణ దీని వలన దీంట్లో కొద్దిగా తేనెలో తరిపిన మారేడాకులు కూడా కలిపేస్తే జనాకర్షణ, ధనాకర్షణ రెండూ కూడా వస్తాయి. ఏ ఏ మంత్రానికి ఏ ఏ తంత్రం ఏ విధంగా చేయాలో వివరంగా చెప్తాను. దీని గురించి పూర్తి వీడియో కూడా ఉంటుంది. అందరూ అదృష్టరత్న ధారణ చేయండి. అదృష్టరత్న ధారణయే పరమావధి. 26/6/2025 లోగా కానీ, తర్వాత 45 రోజుల్లోగా కానీ కంపల్సరీ చేయండి. మీరు కోటి రెట్లు ఉపయోగం తప్పకుండా పొందుతారు. శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్.